Hi hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. ప్రముఖ నటి కీర్తి సురేష్ వివాహం అంటూ జరుగుతున్న ప్రచారంపై క్లారిటీ వచ్చేసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మహానటి పెళ్లి వచ్చే నెలలో గోవాలో జరగనుందని తెలుస్తోంది. కేరళకు చెందిన వ్యాపారవేత్త కీర్తి బాయ్ ఫ్రెండ్ ఆంటోనీ తటిల్ను కీర్తి వెళ్లాడబోతోందని డెక్కన్ క్రానికల్ రిపోర్ట్ వెల్లడించింది. కీర్తి తటిల్ స్కూల్ డేస్ నుంచే మంచి స్నేహితులని, వీరి అనుబంధం దాదాపు పద్నాలుగేళ్లుగా కొనసాగుతోందని పేర్కొంది. డిసెంబర్ పదకొండున లేదా పన్నెండున వీరిద్దరు వివాహ బంధంతో ఒకటవనున్నారని తెలిపింది. ఇందుకోసం గోవాలో ఓ పెద్ద రిసార్ట్లో ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇరు కుటుంబాలతో పాటు సన్నిహిత బంధువులకు మాత్రమే ఈ వేడుకకు ఆహ్వానం పలకనున్నారని వివరించింది. ఈ విషయంపై కీర్తి సురేష్ తండ్రి జి సురేష్ కూడా క్లారిటీ ఇచ్చినట్లు డెక్కన్ క్రానికల్ వెల్లడించింది. త్వరలోనే దీనిపై అధికారికంగా ప్రకటన చేయనున్నట్లు సురేష్ చెప్పారట. దీంతో కీర్తి సురేష్ అభిమానులు ఆమెకు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు చెప్తున్నారు. కీర్తి తటిళ్ల ఫోటోలు షేర్ చేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.